నదికి మరోసారి వరద వచ్చింది. కృష్ణా వరద నీటి ప్రవాహం ఉధృతంగా ప్రవహించడంతో పాటు కృష్ణా కరకట్టను తాకి ప్రవహించడంతో నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు, రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలోని పులిగడ్డ అక్విడెక్ట్ వద్ద అక్విడెక్ట్ని తాకి వరద నీటి ప్రవాహం ప్రవహిస్తూ ఉండడంతో ఆయా ప్రాంతాల్లోని ప్రజలు ఆందోళన చెందడంతో పాటు ఓ దశలో భయాందోళన చెందుతున్నారు. గతంలో వచ్చిన వరదలకు ఆయా ప్రాంతాలు మొత్తం వరద ముంపుకు గురి కావడంతో పాటు రైతులు, ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. మరలా వరద రావడంతో ఎలాంటి ప్రమాదం ముంచుకు వస్తుందోనని ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఆయా ప్రాంతాల్లోని పొల ప్రాంతాలు ముంపుకు గురవడంతో పాటు వాణిజ్య పంటలు పూర్తిగా దెబ్బతినే పరిస్థితి ఏర్పడడంతో ఆయా పంటలు నీట మునిగి నీటిలో తేలాడుతున్నాయి.